ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభను తెలంగాణ ప్రజలు పండుగలా జరుపుకోవాలని, ఈ సభకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని ఎమ్మెల్సీ కవిత పిలుపునిచ్చారు. జగిత్యాలలో జరిగే బీఆర్ఎస్ సన్నాహక సమావేశంలో ఆమె మాట్లాడారు. భారతదేశ చిత్రపటంలో తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు తెచ్చింది కేసీఆరే అని ఆమె కొనియాడారు. కొంతమంది పార్టీ నుండి వెళ్లిన వాళ్ళు వద్దని, పాత నీరు పోతే కొత్త నీరు వస్తుండడం సహజమేనని అన్నారు.
అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ చరిత్ర కాదు, తెలంగాణ ప్రజల చరిత్ర, తెలంగాణ ప్రజల పోరాట చరిత్ర. ఎందుకంటే అవమానపడ్డం ఒకసారి యాద్ చేసుకోండి, అంతకుముందు ఆంధ్ర పాలనలో ఉన్నప్పుడు తెలంగాణ యాసలో మాట్లాడినామా మనం? తెలంగాణ యాసలో మాట్లాడాలంటే ఇప్పటికి కూడా చెప్తారు నాకు, IT ఆఫీసులలో పనిచేసేటోళ్ళు, హైదరాబాద్లో ఉండేటోళ్ళు, మా ఆడబిడ్డలు బయట షాపుకు పోయినా, దుకాణానికి పోయినా, హోటల్కి పోయినా ఏమండి అని మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, అంతేగాని తెలంగాణలో మాట్లాడుకున్నట్టు మన యాస మాట్లాడే పరిస్థితి లేకుండే. రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు మైకు పట్టి తెలంగాణ యాసలు మాట్లాడితే అప్పుడు వచ్చింది ధైర్యం అందరికీ. అప్పుడు గుండె నిండా ధైర్యం పెంచుకొని మన భాష, మన యాస, మన పండుగ, మన పాట అని చెప్పి పిడికిలెత్తి ఉద్యమించినాం. మీరు గమనించాలి, రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో అవమానాలు, ఎన్నో అవాంతరాలు, ఎన్నో కష్టాలు. ఇదే కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో మనతో జట్టు కట్టింది. అన్న రమణన్న గారు చెప్పిండ్రు, ఇక్కడ జీవన్ రెడ్డి గారు గెలిచిండంటే అప్పటికే చచ్చిన పీనుగులా పడి ఉండే కాంగ్రెస్ పార్టీ, దేశవ్యాప్తంగా జీర్ణ స్థితికి పోయిండే కాంగ్రెస్ పార్టీ. కానీ ఆనాడు గులాం నబీ ఆజాద్ గారు కేసీఆర్ గారి ఇంటికి వచ్చి ఈ కండువాతో పొత్తు పెట్టుకుంటే రాష్ట్రంలో, దేశంలో అధికారంలోకి ఆనాడు వచ్చింది కాంగ్రెస్ పార్టీ.